కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారులపై ఒత్తిడి ఉండదు, మానవతా కోణం ఉంటుందని వైద్యారోగ్య శాఖ మంత్రి శిలారపు దామోదర రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో స్థానిక కలెక్టరేట్ ఆడిటోరియంలో సోమవారం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొని అధికారులతో మాట్లాడారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఈ ప్రభుత్వం ఆదేశించిన, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఆదేశించిన కార్యక్రమాన్ని ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, దానికి సంబంధించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక రూట్ మ్యాప్ అనుకుందాము, దిశ నిర్దేశించుకోవాలని చెప్పి ముఖ్యమైన ఉద్దేశంతో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జిల్లా అధికారులకు, మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. కొత్త ప్రభుత్వము, కొత్త ఆశలు, కొత్త నడవడిక. Government is a continuous process. ఏది కొత్తదైనా బాధ్యత అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. Policies are decided by the government, being implemented by the bureaucracy. So నాయకుని గుణము, నాయకుని తత్వం అనేది, నాయకుల తత్వం అనేది వేరువేరుగా ఉండొచ్చు. కానీ I believe in one thing, system అనేది బలోపేతం చేయాలి, సిస్టంలో ఎదగాలి. Respect the system, grow in the system, be a leader in the system. అది కానీ one should not grow at the cost of the system. One should not grow at the cost of the system or destroy the system and grow. So మీ అందరితోటి గత నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు, విమర్శించే తత్వం నాది కాదు. కానీ ఏదో ఒక జాగ్రత్త మనం ఆత్మవిమర్శ కూడా చేసుకోవాలి. పాలన ఎలా ఉండే, మనం ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము? తెలంగాణ రాష్ట్రంలో ఒక మార్పు జరిగింది. ఆ మార్పులో ఎలాంటి ఆశయాలు, ఎలాంటి ఆశలు, ప్రజలు ఏం ఆశిస్తున్నారు, ప్రభుత్వము ఏ వాగ్దానాలు చేసింది, ఆ వాగ్దానాలు ఏంటి, ఆ వాగ్దానాలకు సంబంధించిన ఆచరణ ఏంది, ఇంప్లిమెంటేషన్ ఏ రకంగా చేయాలి. మేము ప్రభుత్వంలో ఉండి ఏది ఆదేశించినా చివరకు గ్రామ స్థాయి వరకు ఇంప్లిమెంట్ చేసేది అధికార గణం.
We are here to take your constructive advices. We'll respect your constructive advices. But there is a difference between the previous government and this government. We don't believe in, we are not dictatorial, we don't believe in the dictatorial policies. ప్రజాక్షేమము, ప్రభుత్వ యంత్రాంగము, అధికారులను కూడా గౌరవించడము, వాళ్ళకు ఏ బాధ్యత అప్పచెప్పినా ఒక క్లారిటీ ఇవ్వడము. అందులో భాగమే ఈరోజు ఈ 6 గ్యారంటీలు 28వ తేదీన మొదలవుతుంది. 6వ తేదీ వరకు జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు, జిల్లా స్థాయిలో శాంతి భద్రతకు సంబంధించిన ఎస్పీ గారు, డివిజన్ స్థాయి, కాన్స్టిట్యున్సీ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి, క్లస్టర్స్, టైమింగ్స్, ఆ క్లస్టర్లో గ్రామ మండలానికి 2 క్లస్టర్లు, గ్రామానికి ఎంతమంది అధికారులు అవసరము, లబ్ధిదారులు, ఈ లబ్ధిదారులు.